ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే నెలగా గోచరిస్తుంది. ఈ మాసం కొన్ని కీలకమైన అవకాశాలను, సానుకూల పరిణామాలను గురించి వివరంగా తెలుసుకుందాం. అంతముందుగా మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తీసుకువస్తుండగా కొన్ని రంగాలలో మాత్రం అప్రమత్తత, ఓర్పు మరియు ఆత్మ నియంత్రణ అవసరమని గ్రహ స్థితిగతులు సూచిస్తున్నాయి. గ్రహ సంచారాల సంక్లిష్టత ఈ మాసంలో సింహరాశి వారికి ఎదురయ్యే అనుభవాలను బహుముఖంగా తీర్చిదిద్దుతుంది. గ్రహాల అనుకూల ప్రభావాలను సద్వినియోగం చేసుకోవడానికి, అలాగే ప్రతికూల స్వభావాల నుండి రక్షణ పొందడానికి స్పష్టమైన అవగాహన, ఆచరణాత్మక విధానం ఈ మాసంలో అత్యంత కీలకం.
గ్రహ సంచారాల విశ్లేషణను పరిశీలిస్తే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారిపై వివిధ గ్రహాల ప్రభావం విభిన్నంగా ఉంటుంది. ఈ మాసంలో గురువు, శుక్రుడు వంటి శుభగ్రహాలు అనుకూల ఫలితాలను అందించడానికి ప్రయత్నిస్తుండగా సూర్యుడు, కుజుడు, బుధుడు, శని, రాహువు, కేతువు వంటి ఇతర గ్రహాలు కొన్ని ప్రతికూల ప్రభావాలను చూపవచ్చు. ఈ శుభగ్రహాల అనుకూలమైన స్థానాలు వాటి పూర్తి ఆశీర్వాదం వల్ల ప్రతికూలత తగ్గుముఖం పట్టి ఫలితాలు సగటు లేదా మిశ్రమంగా ఉండటానికి దోహదపడతాయి. కేవలం ఈ అనుకూల గ్రహాలు మాత్రమే కాకుండా వ్యక్తిగత ప్రయత్నాలు, ఆత్మనియంత్రణ కూడా ఈ మాసంలో ఫలితాలను ప్రభావితం చేస్తాయి. వృత్తి, వ్యాపారం మరియు ఆర్థిక స్థితి విషయానికి వస్తే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి వృత్తిపరమైన ప్రయత్నాలలో ఓర్పు మరియు నిజాయితీ అవసరం. అప్పుడే అనుకూల ఫలితాలు వస్తాయి. మీ కర్మస్థానానికి అధిపతి ఆగస్టు ఇరవై ఒకటి వరకు లాభస్థానంలో ఉండటం మంచి మరియు అనుకూలమైన పరిస్థితిగా పరిగణించబడుతుంది. ఈ కాలంలో మీరు మీ పనిరంగంలో బాగా రాణించగలరు. ఉద్యోగంలో గుర్తింపు, పదోన్నతి అవకాశాలు మరియు ప్రోత్సాహకాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మరింత చురుకుగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ఇది మీ వృత్తిపరమైన కృషికి దోహదపడుతుంది. వ్యాపార ప్రయత్నాలకు సంబంధించి గ్రహస్థితిగతులు కొంత సంక్లిష్టంగా ఉన్నాయి. వ్యాపారానికి సూచిక అయిన బుధుడు ఈ మాసంలో చాలా వరకు మీ పన్నెండవ ఇంట్లో ఉంటాడు. ఇది వ్యాపార దృక్పథం నుండి అంత మంచి పరిస్థితి కాదు. అంతేకాకుండా రాహువు ఏడవ ఇంట్లో మరియు శని ఎనిమిదవ ఇంట్లో వక్రగతిలో ఉండటం వల్ల వ్యాపారంలో ఎటువంటి కొత్త పెట్టుబడులు లేదా గణనీయమైన నష్టాలను తీసుకోకుండా గట్టిగా సలహా ఇవ్వబడుతుంది. బదులుగా ప్రస్తుత కార్యకలాపాలను కొత్త ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్లడం మరియు మీ అనుభవాన్ని ఉపయోగించుకోవడంపై దృష్టి పెట్టాలి. ఈ సమయంలో ఎటువంటి కొత్త ప్రయోగాలు లేదా తీవ్రమైన మార్పులు సిఫారసు చేయబడవి. బుధుడి స్థానం అంత అనుకూలంగా లేనప్పటికీ లాభం పొందే అవకాశాలు ఇంకా ఉండవచ్చు. అయినప్పటికీ వాటిని పొందడంలో కొన్ని ఇబ్బందులు ఎదురవ్వవచ్చు.
విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి వ్యాపారంలో సహాయం పొందే అవకాశం ఉంది. మొత్తం మీద వ్యాపారానికి సంబంధించిన ఆర్థిక విషయాలు గాడిలో పడతాయి. ఆర్థిక ప్రవాహం సాధారణంగా ఈ మాసంలో సాధారణంగా ఉంటుంది. అయితే వృత్తి, వ్యాపారాలలో మంచి ధన ఆదాయం కోసం కొన్ని నిర్దిష్ట తేదీలు ఉన్నాయి. ఆగస్టు నాలుగు, ఏడు, పదమూడు, పదిహేడు మరియు ఇరవై రెండు. దీనికి విరుద్ధంగా ఆగస్టు ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది మధ్య ఆర్థిక సంబంధిత కార్యకలాపాలలో అత్యంత జాగ్రత్త వహించాలని సూచించబడింది. వ్యాపార రంగంలోని వారు ముఖ్యంగా ఈ మాసం చివరి వారంలో ఆకస్మికంగా ధనాదాయం స్తంభించవచ్చని గమనించాలి. మీకు ఆకస్మిక ధనలాభాలు కూడా ఉండవచ్చు మరియు భౌతిక సంపద వృద్ధి చెందుతుందని సూచనలు ఉన్నాయి. దస్తావేజులు వంటి రహస్య పత్రాలను అందుబాటులో ఉంచుకోవలసి వస్తుంది. నూతన ప్రయత్నములలో సులువుగా విజయం చేకూరుతుందని సూచించినప్పటికీ ఇది వ్యూహాత్మక ప్రణాళిక, కొత్త ఆలోచనల అభివృద్ధి మరియు ఇప్పటికే ఉన్న లేదా చిన్న, బాగా ఆలోచించిన కొత్త కార్యక్రమాలపై శ్రద్ధగా పనిచెయ్యడం వంటివి సూచిస్తుంది. భారీ స్థాయి అధిక నష్ట ఆర్థిక పెట్టుబడులు అన్ను కాదు. ఇది సాధారణంగా సాధారణ ఆర్థిక ఆదాయమని చెప్పబడినప్పటికీ నిర్దిష్ట తేదీలలో మంచి ఆదాయం, అత్రవాత హెచ్చరికలు మరియు ఆకస్మిక స్తంభనల సూచనలు ఆర్థిక ప్రవాహంలో గణనీయమైన అస్థిరతను సూచిస్తాయి. ఈ మాసంలో ఆర్థిక నిర్వహణకు సమయపాలన మరియు వ్యూహాత్మక విధానం అవసరం. కుటుంబం, సంబంధాలు మరియు ప్రేమ జీవితం విషయానికి వస్తే ఆగస్టు నెల కుటుంబ విషయాలలో సాధారణంగా బలహీనమైన ఫలితాలను ఇవ్వవచ్చు. నిర్లక్ష్యం చేస్తే ఫలితాలు మరింత బలహీనంగా ఉండవచ్చు. రెండవ వారంలో కుటుంబంలోని పెద్ద వయస్కు వారికి ఆరోగ్య భంగాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఒక ముఖ్యమైన ఆందోళన. అనవసరమైన కుటుంబ కలహాలు మరియు ఆత్మీయుల అనుచిత ప్రవర్తన వలన మానసిక అశాంతి, అపకీర్తి పొందే అవకాశం ఉంది. ఈ సమస్యలు సెప్టెంబర్కు మరింత తీవ్రం కావచ్చని సూచనలు ఉన్నాయి, కాని వాటి మూలాలు ఆగస్టులోనే ఉండవచ్చు. వైవాహిక మరియు శృంగార సంబంధాలకు సంబంధించి ఈ మాసంలో సంక్లిష్టమైన ప్రభావాలు ఉన్నాయి. ఒకవైపు శ్రావణ మాసంలో ఆగస్టు తొమ్మిది వరకు శుక్రుడు రోహిణి నక్షత్రంలో సంచరించడం మిమ్మల్ని నిజమైన సున్నితత్వంతో ప్రేమను వ్యక్తపరచడానికి ప్రోత్సహిస్తుంది. ఈ కాలం సృజనాత్మక భాగస్వామ్యాలకు అత్యంత అనుకూలంగా ఉంటుంది మరియు మీ సహజమైన అహంకారాన్ని తగ్గించడంలో సహాయపడుతూ శృంగార ఆహ్వానాలు, నిబద్ధత ప్రస్తావనలు లేదా లోతైన బంధాలకు దారితీయవచ్చు. మరోవైపు రెండు వేల ఇరవై ఐదులో రాహువు ఏడవ ఇంట్లో సంచరించడం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య అబర్ధాలను పెంచుతుంది. సంవత్సరం పొడవునా శని ప్రభావం ఆగస్టులోకి కూడా విస్తరించి మీ సంబంధాలలో గత సమస్యలు తిరిగి తెల్లజెగడానికి కారణం కావచ్చు, అనవసరమైన గందరగోళాన్ని సృష్టిస్తుంది. అంతేకాకుండా సూర్యుడి సంచారం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచినప్పటికీ అది మిమ్మల్ని మరింత అహంకారిగా మరియు దూకుడుగా మార్చవచ్చు. ఇది మీ భాగస్వామితో విభేదాలు మరియు ఘర్షణలకు దారితీయవచ్చు.
ప్రియమైన వారితో అహంకారపూరిత ఘర్షణలను నివారించడానికి మొరటుగా లేదా కఠినంగా మాట్లాడకుండా ఉండాలి. ఈ సవాళ్లు ఉన్నప్పటికీ సంతృప్తికరమైన వైవాహిక జీవితం మరియు పెరిగిన తృప్తి, ఆహ్లాదకరమైన ప్రేమ జీవితానికి అవకాశం ఉంది. సంబంధాలలో ఎదురయ్యే సవాళ్లు కేవలం ఒక గ్రహ ప్రభావం వల్ల కాకుండా రాహువు అపార్థాలను కలిగించడం, శని గత సమస్యలను తీసుకురావడం మరియు సూర్యుడి సంచారం వల్ల సింహరాశి వారిలో పెరిగిన అహంకారం, కఠినమైన మాటలు వంటి అంతర్గత కారకాలు ఘర్షణలకు దారితీయడం వంటి అనేక గ్రహ ప్రభావాల సంయోగం వల్ల ఏర్పడతాయి. ఇది సంక్లిష్టమైన మరియు సవాలుతో కూడిన వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీనికి సంభాషణ, సహానుభూతి మరియు సంఘర్షణ పరిష్కరణలో చురుకుగా మరియు స్పృహతో కూడిన ప్రయత్నం అవసరం. కుటుంబ కలహాలు మరియు ఆత్మీయుల అనుచిత ప్రవర్తన వల్ల కలిగే మానసిక అశాంతి మరియు సాధారణంగా బలహీనమైన కుటుంబ ఫలితాలు సంబంధాల ఒత్తిడి ఇతర జీవిత రంగాలను, ముఖ్యంగా మానసిక శాంతి మరియు మొత్తం శ్రేయస్సును గణనీయంగా ప్రభావితం చేయగలవు అని సూచిస్తున్నాయి. ఆరోగ్యం మరియు శ్రేయస్సు విషయానికి వస్తే ఆగస్టు నెల మీ వ్యక్తిగత ఆరోగ్యానికి కొంత బలహీనమైన దృక్పథాన్ని అందిస్తుంది. దీనికి శ్రద్ధ అవసరం. కేతువు మీ జన్మరాశిలో సంచరించడం మానసిక హెచ్చుతగ్గులు మరియు సాధారణ ఆరోగ్య సమస్యలకు దోహదపడవచ్చు. అంతేకాకుండా సంవత్సరం పొడవునా శని యొక్క ప్రతికూల సంచారం తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు, ముఖ్యంగా మీ వ్యక్తిగత జాతకంలో గురువు బలం తక్కువగా ఉంటే. రాహువు కూడా ఆరోగ్య సమస్యలకు కారణం కావచ్చు. మీ ఆరోగ్యం సాధారణంగా సంవత్సరం పొడవునా మెరుగుపడుతుందని సాధారణ సూచన ఉన్నప్పటికీ ఆగస్టులో ఈ నిర్దిష్ట గ్రహ ప్రభావాల కారణంగా అప్రమత్తత అవసరం. మీ రోగనిరోధక శక్తి తక్కువగా ఉండవచ్చు. ఇది కాలానుగుణ ఆరోగ్య సమస్యలకు గురి కావడానికి దారితీయవచ్చు. ప్రత్యేక ఆరోగ్య సమస్యలలో కడుపు సంబంధిత సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీకు ఇప్పటికే అటువంటి సమస్యలు ఉంటే మీ వైద్యుడిని సంప్రదించడం మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ ఆరోగ్యం విషయానికి వస్తే ఆగస్టు రెండవ వారంలో కుటుంబంలోని పెద్ద వయస్సు వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మీ తల్లి ఆరోగ్యం సాధారణంగా సంవత్సరం పొడవునా మెరుగుపడుతుందని సూచన ఉన్నప్పటికీ ఈ నిర్దిష్ట కాలంలో వృద్ధ కుటుంబ సభ్యుల పట్ల మరింత శ్రద్ధ మరియు సంరక్షణ అవసరం. శారీరక ఆరోగ్యం మరియు జీవశక్తిని కాపాడుకోవడానికి సమతుల్య ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం మరియు యోగా, ధ్యానం వంటి పద్ధతులను మీ దినచర్యలో చేర్చుకోవడం అత్యంత సిఫార్సు చేయబడింది. తగినంత నీరు త్రాగడం మరియు ఒత్తిడిని చురుకుగా నిర్వహించడం కూడా మీ మొత్తం శ్రేయస్సు కోసం చాలా ముఖ్యమైనవి. ఆరోగ్య సమస్యలు శారీరక, కడుపు సమస్యలు, కాలానుగుణ సమస్యలు, సాధారణ బలహీనత, వృద్ధుల ఆరోగ్యం మరియు మానసిక శ్రేయస్సు, మానసిక హెచ్చుతగ్గులు, ఇతర జీవిత రంగాల నుండి ఒత్తిడి రెండింటినీ కలిగి ఉంటాయి. ఆహారం, వ్యాయామం, యోగా మరియు ధ్యానం కోసం స్థిరమైన సలహా కేవలం ప్రతిస్పందన చికిత్స కాకుండా ఆరోగ్యానికి సమగ్రం మరియు చురుకైన విధానం అవసరాన్ని సూచిస్తుంది. విద్య మరియు జ్ఞానం విషయానికి వస్తే సింహరాశి విద్యార్థులకు ఆగస్టు సాధారణంగా మిశ్రమ లేదా సగటు కంటే మెరుగైన ఫలితాలను అందిస్తుంది. గురువు యొక్క స్థిరమైన సానుకూల ప్రభావం ఈ మాసం అంతా మీ అధ్యయనాలకు గణనీయమైన ప్రయోజనాన్ని అందిస్తుంది. ఉన్నత విద్యకు గురువు యొక్క బలమైన స్థానం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. న్యాయం లేదా సాంకేతికత వంటి రంగాలలో చదువుతున్న విద్యార్థులు చాలా అనుకూలమైన ఫలితాలను సాధించగలరు. ఈ మాసం కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. మీ సృజనాత్మకత ఉన్నత స్థాయిలో ఉంటుంది. మీ గురువుల నుండి బలమైన మద్దతును ఆశించవచ్చు. ఇది మీ విద్యలో ప్రోత్సాహకరమైన పురోగతికి దోహదపడుతుంది. పోటీ పరీక్షలు మరియు ప్రాథమిక విద్యకు సంబంధించి ఆగస్టులో బుధుడి సాధారణ సంచారం లాభాలకు అంత అనుకూలంగా లేనప్పటికీ ఇది పోటీ పరీక్షలకు ప్రయోజనకరంగా ఉంటుంది. సైన్యం, భద్రత లేదా పోలీసు వంటి రంగాలకు సిద్ధమవుతున్న విద్యార్థులు సాపేక్షగా కష్టపడవలసి ఉంటుంది. అయితే ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు శ్రద్ధగా ఉండి షార్ట్కట్లపై ఆధారపడని వారు మంచి ఫలితాలను సాధించగలరు. విద్యార్థులకు హెచ్చరికలు. బలమైన గ్రహ మద్దతు ఉన్నప్పటికీ అతి ఆత్మవిశ్వాసం మీ అధ్యయనాలలో పురోగతిని ప్రతికూలంగా ప్రభావితం చెయ్యవచ్చు. అంతేకాకుండా భావోద్వేగ సమస్యలు మీ సమతుల్యతను దెబ్బతీసి మీ విద్యపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు. కాబట్టి మంచి ఫలితాలను పొందడానికి అంకితభావం, ఏకాగ్రత మరియు కష్టపడి పనిచేయడం చాలా అవసరం. గురువు యొక్క స్థిరమైన సానుకూల ప్రభావం విద్యకు ఒక కీలకమైన శక్తిని అందిస్తుంది. ఇది ఇతర జీవిత రంగాలలో మిశ్రమ ఫలితాలకు విరుద్ధంగా ఉంటుంది. ఇది విద్యాపరమైన ప్రయత్నాలు, కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మరియు మార్గదర్శనం కోరడం వంటి వాటికి చురుకుగా ప్రాధాన్యత ఇవ్వాలి. బలమైన గ్రహ మద్దతు ఉన్నప్పటికీ అతి ఆత్మవిశ్వాసం మరియు భావోద్వేగ సమస్యలు విద్యాపరమైన పురోగతికి గణనీయమైన ఆటంకాలుగా నిలుస్తాయి. ఇది సింహరాశి విద్యార్థులకు విద్యాపరమైన విజయం బాహ్య గ్రహ అనుకూలతలతో పాటుగా అంతర్గత ఆత్మనియంత్రణ మరియు భావోద్వేగ తెలివితేటలపై కూడా ఆధారపడి ఉంటుందని సూచిస్తుంది.